ఇండియాని, భారత్ని భారత్ అనటం లేదు, యువ భారత్ అంటూ ఉన్నారు. కానీ వేరే ఏ దేశానికి కూడా ఇలా యువ అమెరికానో యువ ఆస్ట్రేలియానో ఇలా మనం మాట్లాడటం లేదు. ఒక పిల్లవాడినో ఒక అమ్మాయినో లేపి దగ్గరికి పిలిచి, నువ్వు ఇంకొక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఏం కావాలని నువ్వు అనుకుంటున్నావు, నీ భవిష్యత్తు ఎలా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు అని నేను అడిగాను అనుకోండి. అడిగితే నూటికి తొంభై ఐదు మంది మౌనమే సమాధానం. వాళ్ళకి ఏం చే ఏం కావాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియదు. అంటే లక్ష్యము లేకుండా, నిర్దిష్టమైన లక్ష్యం లేకుండా యువత చదువు చదువుతూ ఉన్నారు. ఎందుకు చదువుతున్నారో తెలియదు. టెన్త్ కాగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఏ కోర్సు చదివితే వీళ్ళు ఆ కోర్సు చదువుతున్నారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా తెలియదు. నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ ఎంపీసీ చదువుతాడు, నేను ఎంపీసీ చదవాలి. నిజానికి నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం ఉండదు, కానీ నా ఫ్రెండ్ వల్ల నేను ఎంపీసీకి పోతున్నా. ఇంత ఇంత దుస్థితి ఉంది. అలా అలా ఉండడం అనేది వాళ్ళ ఎదుగుదలకు, కుటుంబానికి కూడా చాలా హానిని చేస్తుంది. అంటే మనం ఏం అవుతామని అనుకుంటున్నామో దాన్ని బట్టి మనం మార్గం ఉంటుంది. కానీ వీళ్ళు ఏమీ అనుకోవటం లేదు కాబట్టి టెన్త్ అయిపోయింది కాబట్టి ఇంటర్మీడియట్లో చేరాలి, ఇంటర్మీడియట్ అయిపోయింది కాబట్టి డిగ్రీలో చేరాలి. ఎందుకు చేరుతున్నాము, ఏం సబ్జెక్ట్ చదువుతున్నాము, మనకు అది ఇష్టం ఉందా లేదా, దాంట్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా లేవా, ఇవి ఆలోచించుకోవటం లేదు.